ఆ పొలంలో ఒక గట్టు దగ్గర ఒక ఎలుక తన పిల్లలతో రంధ్రం చేసుకొని ఆ రంధ్రంలో నివాసం ఏర్పరచుకుందండి. ఆ ఎలుక తన పిల్లలతో ఆ రంధ్రంలో నివాసం ఉంటా ఉంది. ఒకరోజు విపరీతంగా వర్షం పడతా ఉంది. ఆ వర్షంలో ఒక పందికొక్కు, పందికొక్కు తెలుసు కదండి, ఎలక్కంటే పెద్ద సైజులో ఉంటుంది. ఆ పందికొక్కు ఆ పొలం గట్టు దగ్గర ఉన్న ఆ ఎలుక ఉంటున్న నివాసం దగ్గరికి వెళ్ళి, ఏమండి బయట విపరీతంగా వర్షం పడతా ఉంది, చాలా ఎక్కువగా వర్షం పడతా ఉంది, తలంతా తడిచిపోతా ఉంది, ఒళ్ళంతా తడిచిపోతా ఉంటుంది, కాబట్టి మీరు ఏమనుకోకపోతే కొంచెం తల దాచుకుంటాను, తల మాత్రమే లోన పెడతాను, కొంచెం అవకాశం ఇవ్వండి మీ ఇంట్లో అన్నట్లు ఆ పందికొక్కు మాట్లాడినప్పుడు ఎలుక బయట పరిస్థితిని చూసి సరే తలే కదా పెట్టుకుంటానని చెప్పేసి అంద కాబట్టి సరే అని చెప్పింది. అప్పుడు పందికొక్కు తన తలని ఆ ఎలుక నివాసంలో పెట్టుకోవడం జరిగిందండి. ఆ ఎలుకుంటున్న రంధ్రంలో తలని పెట్టడం జరిగింది. ఇంకొంచెంసేపు అయింది. కొంచెంసేపు అయిన తర్వాత విపరీతంగా వర్షం పడతా ఉంది. అప్పుడు ఈ పందికొక్కు అంటుంది ఎలుకతో, ఏమంటే బయట విపరీతంగా వర్షం పడతా ఉంది, ఒళ్ళంతా తడిచిపోతా ఉంది, మీరేమనుకోకపోతే నా రెండు చేతులు కూడా పెట్టుకోవడానికి సహాయం దయచేయండి, కొంచెం నడుము వరకు కొంచెం లోనికి రావడానికి సహాయం దయచేయమనగానే ఎలుక చూసింది, తన పిల్లలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, సరే కానీలే అని చెప్పేసి మొహమాటంగానే సరే లోనికి రండి అన్నట్లే మాట్లాడింది. ఇప్పుడు పందికొక్కు సగ భాగం వరకు లోనకి వెళ్ళిపోయిందండి. ఆ ఎలుకుంటున్న నివాసంలోకి సగ భాగం వరకు లోనకి వెళ్ళిపోయింది. ఇంకోసేపు అయింది, పైన పక్కన ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడతా ఉంది, పిడుగులు పడతా ఉన్నాయి. ఆ శబ్దానికి పందికొక్కు అంటుంది, ఏమండి బయట చాలా ప్రమాదకరంగా ఉంది, నా రెండు కాళ్ళు కూడా బయట ఉండిపోయి, మీరు ఏమనుకోకపోతే కొంచెం సేపు కొంచెం సేపు నేను లోనకి వస్తానండి, ఆ తర్వాత వర్షం తగ్గిపోగానే వెళ్ళిపోతాను, కొంచెం నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పగానే ఎలుక తన పిల్లలు ఇబ్బంది పడుతున్నప్పటికీ సరే బయట పరిస్థితి చూసింది, అరే సగం లో సగం వరకు ఇది లోనకు వచ్చేసింది, నా పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది అనుకుంది. సరే కొంచెం సేపే కదా వర్షం తగ్గిపోగానే వెళ్ళిపోతుంది కదా అని అనుకుని పందికొక్కుని సరే రండి అని చెప్పగానే పందికొక్కు పూర్తిగా లోనకు వచ్చేస్తుందండి. పూర్తిగా లోనకు వచ్చేస్తుంది. పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆ పిల్లల్ని చూస్తూ ఉంటుంది. సరే కొంచెం సేపు ఇబ్బంది పడిన తర్వాత ఎట్లా పందికొక్కు వెళ్ళిపోతుంది అని చెప్పేసి తన పిల్లల్ని అది ఇబ్బంది పడుతున్నప్పటికీ అలా ఉంటారండి. కొంచెం సేపటికి ఆ వర్షం తగ్గిపోతుంది, కానీ పందికొక్కు మాత్రం బయటికి వెళ్ళదు. అప్పుడు ఎలుక అంటుంది, ఏమంటే వర్షం తగ్గిపోయింది మీకు వెళ్ళండి అనగానే అప్పుడు పందికొక్కు ఎలక వైపు చూసి అంటుంది, అంత ఇబ్బందిగా ఉంటే అంత ఉండలేకపోతే మీరే బయటికి వెళ్ళండి, మీరే బయటికి వెళ్ళండి. ఆ ఎలుకను ఆ ఎలుక పిల్లల్ని బయటికి తరిమేసిందండి ఈ పందికొక్కు. పందికొక్కుకి కొంచెం అవకాశం ఇచ్చిందండి ఎలుక, అంతే. ఆ అవకాశం ద్వారా లోనకి వచ్చిన పందికొక్కు లోనుంటున్న ఎలుకను ఎలుక పిల్లలను బయటికి తరిమేసిందండి ఆ పందికొక్కు.
సాతాను కూడా ఇంతేనండి. సాతాను కూడా కొంచెం అవకాశం ఇస్తే మన మాట ద్వారానో, మన చూపు ద్వారానో, మన ఆలోచన ద్వారానో కొంచెం అవకాశం ఇస్తే వాడు లోనకు వచ్చేస్తాడు. అలా లోనకు వచ్చేసి హృదయంలో ఉన్న నెమ్మది, సమాధానం, సంతోషాన్ని వాడు పాడు చేస్తాడు, వాడు చెదర కొడతా ఉంటాడు. అయితే లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం గమనించినట్లయితే ప్రభు అంటున్నాడు, శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చి ఉన్నాను. దేవునికి స్తోత్రం. శత్రువు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చి ఉన్నాను. కాబట్టి అపవాదిని విశ్వాసముతో యేసు నామంలో ఎదిరించినప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు, వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. ఈరోజు ఈ మాటలు వింటాను నీవు నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, నీ పనిలో సాతాను గలిబిలి చేస్తా ఉన్నాడా? సాతాను శోధిస్తా ఉన్నాడా? అట్లయితే ప్రభు నీతోనే చెప్తా ఉన్నాడు, వాడు మీద నీకు అధికారం ఇచ్చాను, వాడి మీద నీకు అధికారం ఇచ్చాను, వాడు నిన్ను ఏమీ చేయలేడు, వాడు నిన్ను ఏమీ చేయలేడు.